వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా కాజీపేట జూబ్లీ మార్కెట్లో శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో అత్యంత వైభవంగా పూజా కార్యక్రమాలు జరిగాయి. ఉదయం ఆరు గంటలకు ఉత్తర ద్వార దర్శనం, ఉత్సవమూర్తులకు పంచామృతాలతో అభిషేకం, అలంకరణకు ఆకుపూజ, లక్ష పుష్పార్చన నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ జంగా రాఘవరెడ్డి దంపతులు, వరంగల్ పశ్చిమ మాజీ ఎమ్మెల్యే దాస్యం విజయ్ దాస్యం వినయ్ భాస్కర్, తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు వెన్నంపల్లి జగన్మోహన్ శర్మ, వర్కింగ్ ప్రెసిడెంట్ మోత్కూరి రామేశ్వరరావు, సమాఖ్య మహిళా అధ్యక్షురాలు దేవులపల్లి వాణి, జిల్లా అధ్యక్షురాలు ఉదయమరి కృష్ణమూర్తి, అయినవోలు రాధాకృష్ణ శర్మ, సాయికృష్ణ శర్మ భక్తులు పాల్గొన్నారు. భక్తులకు ఇబ్బంది లేకుండా దేవాలయ కమిటీ సభ్యులు తగు జాగ్రత్తలు తీసుకున్నారు. మెడికవర్ హాస్పిటల్ సిబ్బంది ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. హనుమాన్ యూత్ సభ్యులు పర్యవేక్షించారు.
పాలకాయ గోత్రోద్భవస్య పాలకాయ గోత్రోద్భవస్య వీరస్వామి యాదవ నామధేయస్య రవసి నామధేయస్య చైర్మన్ జంగా రాఘవరెడ్డి గారి దంపతులకు స్వాగతం సుస్వాగతం. కరుణాతం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం గతస్తేషాం పరాభవః తేషాం ఇందివరస్యామో హృదయస్కాలం బోధరక్ష వికటో విఘ్నరాజో ఏరంబస్కందపూర్వజేనమాం చడుస భుత్పారం దాతానం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భోజో భోజో నమామ్యహం సుభగచ్చేకదంతచంద్రోగజాననః వక్రతుండ శూర్పకర్ణాయ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమో మామహేశ్వరాభ్యా నమః. అరుంధతి వశిష్ఠాభ్యా నమః. సీతారామాభ్యా నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. నమః పరమప్రధానమంత్రే నమః పరమప్రత్యాయ నమః. సర్వగ్రహ వినాశనే నమః. భీమసేన సహాయ కృతే నమః. త్రిలోకచరణే నమః. మనోజవాయ నమః. పారిధాకాయ నమః. చతుర్భావే నమః. దీనబంధవే నమః.
జాతాంజ నిత్యమానాంచ అమృతే సత్యే ప్రతిష్ఠిత అధర్మపితం మే అదబ్ధాయోజీదతనో అభిషన్నః పితం కృణు శగ్వస్య పశోన్మే గోపాయ వివాదో ఏ చతుష్పద.
ఏకాదశి సందర్భంగా మరి కాజీపేట ఆంజనేయ స్వామి దేవాలయంలో పెద్దలు, పండితులు, పూజ్యులు మరి జాగర్లపూడి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నేను గత పది సంవత్సరాల బట్టి మరి రెండు ఉత్సవాలకు రావడం జరిగింది. దాంట్లో మరి హనుమత్ జయంతి ఒకటి, రెండోది ముక్కోటి ఏకాదశి. అసలు కనివిని ఎరగని రీతిలో కూడా మరి బ్రహ్మాండంగా అతి సుందరంగా తీర్చిదిద్ది ఇక్కడున్న భక్త మహాశయులు అందరూ కూడా ఒక అన్నదమ్ముల లెక్క, అక్కజనుల లెక్క కలిసి ఉండి మరి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఆ సర్వేశ్వరుడు, ఆ ఆంజనేయ స్వామి అందరికీ కృపా కటాక్షాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు అందరిపై, పిల్లలపై, మరి వారి కుటుంబాలపై, వాళ్ళ వ్యాపారాలపై, వాళ్ళ ఉద్యోగాలపై అన్ని రకాలుగా మంచిగా ఉండాలని ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు భక్తులందరికీ తెలుపుతూ మరి మా తమ్ముడు మరి శ్రీనివాస్ గారు చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం. నా పేరు వెన్నంపల్లి జగన్మోహన్ శర్మ, తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు. నమస్కారం.
నామధేయస్య విశాల్ రెడ్డి వైష్ణవి నామధేయస్య బాలక లక్ష్మీభాయి నామధేయస్య బాంధవస్య శ్రీగురుభ్యో నమః. సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి తారీఖ చాంద్రమానేన స్వస్య శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణ వివేక్ వివేకర కల్పనానామధేయస్య మధుకర్మ శ్రీ బాలకాయ గోత్రోద్భవస్య నరసింహరావు నామధేయస్య సంతోష నామధేయస్య సముద్రకస్య రసజ్ఞ నామధేయస్య సముద్రకస్య.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయము జూబ్లీ మార్కెట్ కాజీపేటలో పదవ తారీఖు ఒకటవ నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున వైకుంఠ ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని దేవాలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరము కూడా దేవాలయం మొత్తము కూడా అన్ని రకాల పుష్పాల చేత అత్యంత వైభవంగా అలంకరించబడుతుంది. దానిలో భాగంగా ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయనైనది. ఆరు గంటలకి ఉత్సవమూర్తులకు పంచామృతాలతోని అభిషేకము, అలంకరణ, ఆకుపూజ తదితర పూజా కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి భక్త మహాశయులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని దక్షిణముఖంగా వెలిసినటువంటి అభయ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాము. వైకుంఠ ఏకాదశి రోజున జరిగే పూల అలంకరణకు భక్తులు తమ వంతు సహాయ సహకారాలు అందించి స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము. అదేవిధంగా వైకుంఠ ఏకాదశి రోజున జరిగే అభిషేక కార్యక్రమానికి గాను ఐదు వందల పదహారు రూపాయలు చెల్లించి మీ గోత్రనామాలు తెలిపినట్లయితే మీ మీ గోత్రనామాల చేత అభిషేక కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతూ ఉన్నాము. వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా దేవాలయంలో జరిగే కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా దేవాలయ కమిటీ, దేవాలయ పూజారి జగల్లపూడి శ్రీనివాస శర్మ.
కాజీపేటలో ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మన దేవాలయంలో గత ఇరవై సంవత్సరాలుగా ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉత్సవమూర్తులైనటువంటి సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి వారికి ఉత్తర ద్వార దర్శనము ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ సంవత్సరం కూడా మన దేవాలయంలో దక్షిణముఖంగా వెలిసినటువంటి అపముచ్చ బాధలు తీర్చే, సకల కోరికలను తీర్చే అభయ ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో ఉత్సవమూర్తులైనటువంటి సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి వారికి ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈరోజు ఉదయం ఆరు గంటలకి ఉత్సవమూర్తికి పంచామృతాలతో అభిషేక కార్యక్రమాలు నిర్వహించి స్వామివారికి పూలాభిషేకము తదితర పూజా కార్యక్రమాలు జరిగాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని చిత్రీకరించినటువంటి జబర్దస్త్ టీవీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దేవాలయ పూజారి శ్రీనివాస.